నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. waqf board భారతదేశంలో రైల్వేస్ తర్వాత అత్యంత సంపద కలిగింది waqf board విషయంలోనే. కానీ waqf board నిజంగా మైనారిటీలలో ఆర్థికంగా వెనుకబడిన వారికి ఉపయోగపడుతుందా అంటే అది ఏ మాత్రం కూడా నిజం కాదు. waqf board కొందరి కబంధ హస్తాలలో చిక్కుకొని భూములను ఆక్రమించడం, ఆస్తులు సంప్రా సంపాదించడం మాత్రమే ధ్యేయంగా పెట్టుకుందనేది చాలా క్లియర్గా తెలుసు. కనబడ్డ చోటలా వాక్ మాదే, గుర్రాలను గట్టేశారు, గుర్రాలు నీళ్లు తాగాయి, గుర్రాలు గడ్డి తిన్నది, లేకపోతే మా రాజు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు గుర్రాల అచ్చుపడ్డది, ఇలా రకరకాల కారణాలు చెప్పి పార్లమెంటు నుంచి రైతుల భూముల వరకు దేన్ని వదిలిపెట్టట్లేదు. పది లక్షలకు ఎకరాలకు పైగా వక్ఫ్ బోర్డుకి భూములుంటే అందులో సగం మన తెలంగాణలో ఉన్నాయి అని చెప్పడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. దీనికి సంబంధించి ఒక స్పెషల్ ఆర్టికల్ వర్క్ ఆస్తులు ఎంత అనేది మన ఛానల్లోనే ఉంటుంది, మీరు ఖచ్చితంగా కూడా దాన్ని చూడొచ్చు. అయితే ఈ వర్క్ బిల్ విషయంలో సవరణలు జరగాలి, సవరణలు జరగకుంటే పెను ప్రమాదంగా మారబోతోంది వర్క్. ఎవడి చేతిలో ఆస్తుంటే వాడే ఈ దేశాన్ని ఏలొచ్చు అనే ఆలోచనతోటి రెండు వేల నలభై ఏడు కల్లా ఈ దేశాన్ని ఇస్లామిక్ కంట్రీగా మారుస్తామని ఒక పక్క నుంచి చెప్తున్నప్పుడు, అదే విధంగా కాంగ్రెస్ ఇచ్చిన అపరిమిత శక్తులను ఉపయోగించుకుంటూ వర్క్ తనదైన పంతాలో దేశంలోని ఆస్తులను ఆక్రమించుకోవడం మొదలుపెట్టింది. రైల్వేలని కాదు, ఎయిర్పోర్ట్లని కాదు, దేవాలయాలని కాదు, లేకపోతే ఆఖరికి పేద రైతుల భూములనేవి కాదు, కాయా కష్టం చేసి కట్టుకున్నోడు ఇల్లు అనేది కాదు, లేకపోతే అంబానీ ఇల్లు అనేది కాదు, పార్లమెంటు భవనం అనేది కాదు. ఇలా చెప్పుకుంటూ పోతే వర్క్ కనబడ్డదల్లా మాదే, ఫలానా సంవత్సరంలో మా రాజులు ఇగో ఇక్కడ గిజ్జేసిండ్రు. అరే గీ మీ రాజుల కంటే ముందు కూడా ఎంతోమంది రాజులు, అలాగే సనాతన ధర్మంలో అనేక రూపాలను మార్చుకొని పుట్టిన మా భగవంతులే సృష్టి. గా విషయం మేము పోరాడదామంటే మా రెక్కలు కట్ చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్, మీకు రెక్కలనిచ్చి ఎగిరేలాగా చేసింది. ఇక ముస్లిం ఓటు బ్యాంకు రాజకీయాలను తెరలేపి ముస్లింల ఓట్లుంటే చాలు, వాళ్ళ దయాదాక్షిణ్యాలుంటే చాలు అంటూ వాళ్ళకు అపరిమిత శక్తులనిచ్చి ఈరోజు వాళ్ళ వల్ల సమస్యలను ఎదుర్కొంటుంటే కనీసం న్యాయస్థానాల మెట్లెక్కైనా సరే సమస్యలు పరిష్కరించుకోవడానికి ఎటువంటి ఆస్కారం లేకుండా చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో, అది అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ వీళ్ళకి అర్థం కాని విషయం నాకు తెలియంది ఏంటంటే, ఔరంగజేబ్ కంటే ముందు ఇక్కడ ఏం లేదా? అరే మీ మసీదులను, గొప్ప గొప్ప మసీదులని చెప్పుకుంటున్నా యూపీలో కానీ చాలా చోట్ల కానీ మధురైలో కానీ మసీదులలో ఏమున్నాయి? హా, అసలు విగ్రహారాధన అనేదే మీరు తప్పని చెప్తారు కదా, మీ మసీదుల గోడల మీద అక్కడ శిల్పాలు విగ్రహాలు చెక్కుంటే అక్కడ మీరు ప్రార్థనలు చేస్తున్నారు అంటే మీకు నిజంగా ఎంత చిత్తశుద్ధి ఉంది అంటే మీ మసీదుల కంటే ముందు నుంచే మా ధర్మం ఉంది. ఆ విషయాన్ని గ్రహించలేకపోతున్నారా? గ్రహించినా కూడా ఈ రోజు భారత్ని ఆక్రమించాలి అంటే భారత్లో అత్యధిక భూభాగంతో పాటు అత్యధిక ఆస్తులు సంపాదించడమే లక్ష్యంగా అడుగులు ముందుకేస్తున్నారా? ఇదంతా ఎందుకు చెప్పుకుంటూ వస్తున్నానంటే వక్ఫ్ బోర్డులో సవరణ జరగాల్సిందే. ఆ సవరణలు జరగకపోతే భరతమాతని ఇక వాళ్ళ పేరు పెట్టుకొని ఏదో ఒక విధంగా మార్చేస్తారు. అలాంటి దానికి ఆస్కారం లేకపోలేదు, అది వాస్తవం. అంత దరిద్రంగా తయారైపోయింది. నిజామాబాద్లో రైతులు, హైదరాబాద్ బోడుప్పల్తో పాటు మొత్తం రెండు వందల కాలనీలో వంద కాలనీలో అని చెప్తున్నారు, మేడిపల్లితో సహా చాలా చోట్ల. ఒక అతను కూతురు పెళ్లి కోసం ఇల్లు అమ్ముకోవడానికి పోతే అది వర్క్ ఆస్తి అని చెప్తే పాపం అనారోగ్యం పాలయ్యండు, మరి బ్రతుకున్నాడో లేదో తెలియదు. అరే ఆలయాలు, పరమ పవిత్రమైన ఆలయాల దగ్గర మాంసాహారం ఉండడం తమిళనాడులో ఇది ఒక పెద్ద చర్చ జరుగుతోంది, దీని మీద ఒక పెద్ద కొట్లాట జరుగుతోంది. పోనీ నిజంగా ఇవి ఎవరి దగ్గర ఉన్నాయంటే కొంతమంది వ్యక్తుల కబంధ హస్తాల్లో మాత్రమే. నిజంగా వర్క్ ఇన్ని ఆస్తులు ఉన్నప్పుడు ఇన్ని ఆస్తులు ఉన్నప్పుడు ముస్లింల పిల్లలు ఎందుకు చదువులకు దూరం అవుతున్నారు? ముస్లింల పిల్లలు ఎందుకు ఎక్కువ శాతం ఏమంటారు సైకిల్ పంచర్లని పండ్లని ఎందుకు అమ్ముతున్నారు? ఇంత ఆస్తుంది కదా, మీ పిల్లల్ని మీరు ఉద్ధరించవచ్చు కదా చదివించి. చదివితే వాళ్ళు జ్ఞానవంతులు అవుతే దేశ ముఖ్యం అనేది తెలుసుకుంటారు. వాళ్ళు అలా ఎదగకూడదు, వాళ్ళను మతం మత్తులో ఉంచాలి అని కొందరు కుహానాల కుళ్ళు వల్ల ఈరోజు వాళ్ళ భవిష్యత్తు అంధకారంగా మారుతోంది. ఎలాంటి ఉపయోగం లేని ఆస్తులు ఎన్ని ఉంటే మాత్రం ఏం లాభం? ఒక నిరుపేద ముస్లింకి ఆ కూతురు పెళ్లి విషయంలోనో లేకపోతే కూతురు చదువు విషయంలోనో ఆరోగ్య విషయంలోనో ఈ వర్క్ ఆస్తులు ఉపయోగపడినప్పుడు, అసలు ఒక మహిళకు మహిళలుగానే గుర్తింపు లేనప్పుడు అసలు ఆస్తులు ఉంటే ఎంత లేకపోతే ఎంత? అయితే ఈ వర్క్ బిల్లు విషయంలో కొత్తగా నేను చెప్పాల్సిందేం లేదు, ఇందులో సవరణలు జరగాల్సిందే అంటూ దీనికి జేపీసీ కమిటీని కూడా వేశారు. ఆ కమిటీ నేతృత్వంలో ఆరు వందల పేజీలతోటి జేపీసీ ఆమోదంతో పార్లమెంట్కి అయితే సమర్పించారు. ఇప్పుడు పార్లమెంట్లో ఈ బిల్లును ప్రవేశపెట్టబోతున్నారు. ప్రవేశపెట్టడం కాదు, ఆమోదింపజేయబోతున్నారు. ప్రవేశపెట్టడం జరిగిపోయింది, ఆమోదింపజేయబోతున్నారు. ఈ నేపథ్యంలో వర్క్ బిల్ విషయంలో మన హైదరాబాద్ ఎంపీ asaduddin owaisi పరోక్షంగా ప్రభుత్వాన్ని బెదిరించడం ప్రారంభించారు. ఎందుకు asaduddin owaisi పరోక్షంగా ప్రభుత్వాన్ని బెదిరిస్తున్నాడు అంటే చెప్పా కదా, దేశంలో ఉన్న waqf board ఆస్తులలో సగభాగం తెలంగాణలోనే ఉన్నాయి. నిజంగా వక్ఫ్లో ప్రక్షాళన జరిగితే వక్ఫ్ని అడ్డం పెట్టుకొని ఆస్తులు సంపాదిస్తున్న కొంత కుహానా రాజకీయ నాయకుల ఆటలు సాగవు. ఆయన బెదిరింపు ఎక్కడ దాకా పోయిందంటే మసీదు కాదు కదా, తమకు సంబంధించిన ఒక్క అంగుళం భూమి కూడా ఇచ్చేదే లేదంటూ పార్లమెంట్లో బెదిరింపులకు దిగారు. ఏమో అసదుద్దీన్ సార్, ఏమంటారు, మసీదే కాదు ఒక్క అంగుళం ఇచ్చేదే లేదా? మరి మా దేవాలయాల భూములను ఆక్రమిస్తున్నారు. మా దేవాలయాలను సగం కూల్చేసి మసీదులుగా మార్చేసిండ్రు. ఏమనాలా? మేము చేతగానోళ్ళం కాబట్టి మీలాగా వార్నింగ్లు ఇవ్వట్లేదు అనుకోవాలా? దేశముంది మొదట, ఈ దేశంలోకి మతాలు వచ్చాయి, మతాల కోసం దేశం ఏర్పడలేదు. ఆ విషయం అర్థం కావట్లేదా? బెదిరించేస్తే భయపడిపోయి అమ్మమ్మమ్మో అసదుద్దీన్ బెదిరించిండు కాబట్టి ఇక ముస్లిమ్స్ అంతా కూడా ఏకమైపోతారు, అమ్మో ఏమో జరిగిపోయిద్ది అని పార్లమెంట్లో కూర్చున్న వాళ్ళు భయపడిపోతారు అనుకుంటారా? తమకు సంబంధించింది ఎక్కడిది అసలు? ఎక్కడిది తమకు సంబంధించింది? ఎక్కడి నుంచి ఈ దేశం మీద దాడి చేయడానికి వచ్చిన వాళ్ళు ఈ దేశం అయిపోయిద్దా? అయిపోద్దా? మరి అంతకు ముందు నుంచి ఈ దేశంలో ఉన్నోళ్ళు, ఈ దేశంలో మెజారిటీగా బ్రతుకుతున్నోళ్ళు మాకు లేవా హక్కులు? దేవాదాయ ధర్మాదాయ అని శాఖలు పెట్టి ప్రతి ఆలయం మనుగడ సాధించాలని మా తాత ముత్తాతలు ఆలోచించి ప్రతి ఆలయానికి భూములు నిధులు కేటాయిస్తే వాటన్నిటినీ ఈరోజు కబంధ హస్తాలలో పెట్టుకొని మీకు సబ్సిడీల మీద ఆ పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోండి అని పంపిస్తుంటే మేము నోరెళ్ళ పెట్టుకొని చూసి మీ ఒక్క అంగుళం కూడా ముట్టుకోం సార్. మా కూతురు పెళ్లి చేసుకోవడానికి మేము కష్టపడి సంపాదించి కట్టుకున్న ఇల్లు వర్క్ది అంటే తాళం మీ చేతికి అందించిపోతామనాలా? ఎన్నో ఏళ్ళుగా భూతల్లినే నమ్ముకొని వ్యవసాయం చేసుకొని బ్రతుకుతున్న రైతన్న ఇది వర్క్ వాస్తి అనగానే, సార్ నిజంగా మీ గుర్రాలు ఇక్కడ గడ్డి మేసినాయా? అయ్యయ్యో మీరు గడ్డి మేసి ఇక్కడ సొల్లు గార్చిన విషయం మాకు తెలియదు కదా అని భూమిని ఖాళీ చేసి మీకు అప్పచెప్పిపోవాలా? భారతదేశం అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి, ప్రజల ఎలా బాగోగులు చూసుకోవాలనే పార్లమెంటు కూడా మాదంటే మీకు అప్పచెప్పేయాలా? కంటికి కనిపించిన ప్రతిదీ నాదే అంటే అది కోరిక కంటే బలమైన శత్రువు. ఏదో ఒక రోజు అది మనల్ని భూస్థాపితం చేస్తుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఇంత గట్టిగా ఇంత గట్టిగా ఆయన పార్లమెంట్లో బెదిరిస్తే ఇండి కూటమి నాయకులు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ కి కళ్ళు కనబడట్లే, నోరు వినబడం మెదపట్లేదు. ఎక్కడ పోయింది సోనియా గాంధీ? ఎక్కడ పోయిండు రాహుల్ గాంధీ? పొద్దస్తమానం చైనాను పొగుడుతూ ఉండడమే తప్ప భారతదేశంలో ఉంటూ భారతదేశ ప్రజలని, భారతదేశ రాజ్యాంగాన్ని, భారతదేశం యొక్క విలువలను బెదిరిస్తున్నాడు. ఇది సమంజసం కాదు, అన్ని చట్ట ప్రకారమే జరగాలి, చట్టం మీకు చుట్టాలు కాదు అని ఎందుకు చెప్పట్లే? ఓహో, చెప్పే ధైర్యం వీళ్ళకేడేడ్చింది. అవి చిందే ఇల్లు కదా, వాళ్ళు లేకపోతే ఇలా ఉనికే లేదు కదా. దీనికి సంబంధించి ఆ సోషల్ మీడియాలో కూడా వీడియో వైరల్ అయింది. అయితే కేంద్ర మంత్రి giriraj singh గారు సూపర్ సమాధానం చెప్పినబ్బా. లోక్సభలో జీరో అవర్లో వక్ఫ్ సవరణ బిల్లుపై చర్చ జరిగింది. ఈ సందర్భంగా స్పీకర్ పైన ఏకంగా వేలు చూపుతూ బెదిరిస్తూ owaisi మాట్లాడటం ప్రారంభించి మాట్లాడతాడు, రేపు పోయి స్పీకర్ని కూడా కొడతాడు. ఇట్లా మాట్లాడుతున్నాను నా మీద మీకు కోపం వస్తుందేమో. ఎంపీగా గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తుంటే జై భారత్ అనడానికి చేతగాక జై పాలస్తీనా అంటే కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా ఆయన్ని గా పార్లమెంట్లో ఉన్న కూర్చోబెట్టి చర్చలకిచ్చి జేపీసీలో మెంబర్ని చేసి ఆయనకు విలువిచ్చుకుంటూ మీరు పోతుంటే ఆయనకి ఈ దేశం మీద విలువ ఎలా వస్తుంది సార్? ఈ దేశాన్ని ప్రేమించాలని కానీ, ఈ దేశంలో చట్టాల గురించి విలువ ఇవ్వాలి కానీ, ఈ దేశ ప్రజల ఆకాంక్షల గురించి ఆలోచించాలనే ఆలోచన ఆయనకి ఎందుకు వస్తుంది?
ఈ దేశ పౌరుడయుండి, ఈ దేశ పౌరుల చేత ఎన్నుకోబడ్డ నాయకుడయుండి ప్రమాణ స్వీకారం రోజు భారత్ మాతాకి జై అంటం రాకుండా పాలస్తీనా నినాదం చేసిన రోజే ఆయన మీద యాక్షన్ తీసుకుంటే, పార్లమెంట్ అంటే ఒక నిబద్ధతతో ప్రజలకు మనం ఏం చేయాలి అనే విషయాలను చర్చించడానికి క్రమశిక్షణతో పరిధికి మించి మాట్లాడకుండా దేశం తప్ప మిగిలిన వాటి విషయాల్లో తలదూర్చకుండా ఉండాలి అనేది ఆయనకు తెలిసి ఉండేది. కానీ ఏం యాక్షన్ తీసుకోలే, ఎందుకంటే మైనారిటీ ఓట్లు ఏమైపోతాయో ఈయన మీద యాక్షన్ తీసుకుంటే అని భయం. భయం గుప్పెట్లో భారత్లో హిందువులు మెజారిటీలు లేకపోతే మైనారిటీల ఓట్లు కోరుకునే వాళ్ళు ఉన్నంతకాలం ఇలా బెదిరిస్తూనే పోతారు. స్పీకర్ అంటే ఏంటో తెలుసా? ఏళ్ళు చూపించి మాట్లాడుతాడట, బెదిరిస్తున్నారు. సవరణ గనక తీసుకొస్తే రాజ్యాంగంలోని ఇరవై ఐదు, ఇరవై ఆరు, పద్నాలుగు అధికారులను ఉల్లంఘించినట్లేనని హెచ్చరించారు. ఇది రాజ్యాంగం రాసినప్పుడు ఉన్నాయా వక్ఫ్ బోర్డుకి అపరిమిత బిల్లు ఏమంటారు పరిధులు? కాంగ్రెస్ నాయకత్వం ఓటు బ్యాంకు కోసం ఇక వాళ్ళ మీ మతం ఏది అని నేను అడగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాహుల్ గాంధీ ఒక సోమనాథ ఆలయంలో దర్శనానికి వెళ్ళినప్పుడు ఆయన హిందూయేతరుడు అని రాసిపోయిండు. ఇక ఇలా ఎక్కడి నుంచి వచ్చిర్రో తెలుసు. వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటూ వాళ్ళు ఉంటే చాలు, ఈ దేశం మొత్తం వాళ్ళతో నింపితే చాలు, మేము ఈ దేశాన్ని గుప్పెట్లో పెట్టుకోవచ్చు. ఎందుకంటే భరతమాత తల్లి, ఈ తల్లి గర్భం ఎప్పుడూ నిండుగానే ఉంటుంది. ఇక్కడ వనరులు, సంపద, సంస్కృతి, సాంప్రదాయం, బ్రతుకు, బ్రతుకు తెరువు, బ్రతికించుడు ఎప్పుడు ప్రపంచంలో ఏ దేశాలలో కరువు వచ్చినా భారతదేశంలో రాదు, అది తెలుసు. కాబట్టి దాన్ని కబంధ హస్తాల్లో పెట్టుకోవడానికి మీలాంటి వాళ్లకు ఇష్టం వచ్చిన హక్కులు ఇచ్చేసింది. అధికరణలు సవరించడం, కొత్త అధికరణలు చేర్చడం సామాజిక అస్థిరతను సృష్టిస్తుందని దీన్ని ముస్లిం సమాజం ఏకగ్రీవంగా తిరస్కరిస్తుందన్నారు. అయ్యయ్యో, నిద్రపోతున్నట్టున్నాడు అసదుద్దీన్ సార్, నిద్రలేపండి రాబాయ్. ఎందుకు అంటే వక్ఫ్ బోర్డుకి వ్యతిరేకంగా చాలా ముస్లిం సంఘాలు, ముస్లిం మహిళలు, ముస్లిం సమాజం బయటకు వచ్చి ఎస్ వక్ఫ్ బోర్డులో సవరణలు జరగాలి అని చెప్తున్నారు. మసీదును కాదు కదా, దర్గాకి సంబంధించిన ఇంచు భూమి కూడా ఇచ్చేదే లేదన్నారు. ఎలా అయ్యారో చూస్తారు. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. మీ అమ్మాయి ఆస్తుల్ని ఎవడు దోసుకోవట్లేడు, ఈ దేశ సంపదలు ఎవడైనా దోసుకోవాలని చూస్తే ఊరుకోరు. వర్క్ తమకు ఆస్తి అని ఆరాధన లాంటిదన్నారు. మీ ఆరాధన, మీ ఆస్తి ఎవరికి ఉపయోగపడుతుంది? అసదుద్దీన్ సార్, హైదరాబాద్ మొత్తం చాలా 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 మారిపోయింది. కానీ ఓల్డ్ సిటీ ఎందుకు మారలేదు? ఓల్డ్ సిటీ గల్లీలు ఎందుకు మారలేదు? దేశంలో ఎక్కడైనా సరే ఉగ్రవాదాలకు సంబంధించిన సెర్చ్ ఆపరేషన్స్ జరిగితే ఓల్డ్ సిటీలో ఎక్కువగా ఎందుకు దొరుకుతున్నారు? దీన్ని పక్క పెట్టే. మీ కాలేజీలో కూడా ఒక ప్రొఫెసర్ ఎందులో పట్టుబడ్డాడు? ఓల్డ్ సిటీలో పిల్లలు ఎంతమంది చదువుకుంటున్నారు? ఓల్డ్ సిటీలో ఆడపిల్లలకు సంబంధించి ఒక్కొక్క ఆర్టికల్ చదువుతున్నప్పుడు భయమేస్తోంది. వాటికి సంబంధించి ఏం మార్పు తెచ్చిండ్రు అంటే దేశంలోనే ఉన్న వక్ఫ్ ఆస్తులలో సగం మన తెలంగాణలోనే ఉంది కదా. మీరు ముస్లింల కోసం ఆలోచించి ఏం చేసిండ్రు ఒక్కటి చెప్పండి. ఇగో నేను వక్ఫ్ ఆస్తో లేకపోతే ఇంకొకటో, ఇక్కడ రోడ్లు మొత్తం క్లియర్, ఇక్కడ డ్రైనేజ్ మొత్తం క్లియర్, ఇక్కడ ప్రతి ఒక్కరూ చదువుకునేలాగా చేశాం, పిల్లల జీవితాలను పనితోటి ముడిపెట్టట్లేదు, బాల కార్మికులుగా మార్చట్లేదు, లేకపోతే ఆ కుటుంబాలలో అసమానతలు, లేకపోతే ఒకే ఇరుకు గదిలో ఎక్కువ మంది ఉండలేక పడుతున్న ఇబ్బందులు ఇక్కడ లేవు అని ఒక్కటి చూపించండి. ఎందుకు తెలంగాణ డెవలప్ అవుతుంది, తెలంగాణతో పాటు హైదరాబాద్ డెవలప్ అవుతుంది కాస్త కుస్తో. ఆ డెవలప్ అయిన దాంట్లో ఓల్డ్ సిటీ అనేది ఎందుకు లేదు? చెప్పండి. కొన్ని సంవత్సరాలుగా ఏకచక్రాధిపత్యంతో ఏలుతున్నారు కదా, ఏలుతున్నారు కదా, మరి ఏమైపోయింది? ఇక్కడ ఈయన ప్రజలకు నేర్పించింది ఎవరంటే తెలుసా? అరే భాయ్, కరెంటు బిల్లు కట్టకండ్రి, ఎవడైనా వచ్చిండనుకో లాగి కొట్టుండ్రి, మేమున్నాం కదా, మన కార్పొరేటర్లు ఎమ్మెల్యేలు వచ్చేస్తారు. అరే భాయ్, ఇంటి పన్ను కట్టుకుండ్రి. ఓలా ఊబర్ వాళ్ళని అడగండి, వాళ్ళ పరిస్థితులు ఏందో చెప్తారు. జొమాటో స్విగ్గీతో పాటు కొన్ని ఆన్లైన్ సర్వీసెస్ ఏరియాలలో బంద్ తీసుకురాడెవడు. గంత గొప్పగా మార్చేసిండు ఓల్డ్ సిటీని. వీళ్ళకి ఆస్తులు కావాలి, అంతేగాని ప్రజల ఆర్తనాదాలు అర్థం అవసరం లేదు. వీళ్ళ నమ్మి ఓటేసిన వాళ్ళ పరిస్థితి కూడా అవసరం లేదు. ఈడ ఒక చికెన్ కట్టం కొడుకులు ఆ చికెన్ కొట్టే చేసుకుంటూ పోవాలా, పంచర్ షాప్ పెట్టుకున్నాడు కొడుకులు ఎంతమంది ఉన్నా పంచర్ షాప్ చేసుకుంటే పోవాలా. వాళ్ళు ఏమైపోతారు, వాళ్ళు ఎందుకు చదువుకోవట్లేదు, వాళ్ళు ఎందుకు ఉన్నత స్థితిలోకి వెళ్ళట్లేదు, వాళ్ళ భవిష్యత్తు ఎందుకు మారట్లేదు అనేది ఎవరికి అర్థం కాదు. ఓల్డ్ సిటీ గురించి ఎవరికి మాట్లాడాలన్న భయమే, పోలీసుల నుంచి అధికారుల నుంచి ఇక పక్క పార్టీలలో ఉన్న ఎమ్మెల్యేల వరకు, రాష్ట్రాన్ని ముఖ్యమంత్రుల వరకు ఓల్డ్ సిటీలో ప్రక్షాళన చేద్దాం అనే ఆలోచనే లేదు. పాపం ఇక్కడ ఎవరయ్యా బలైపోయేదంటే కరెంటు బిల్లులు, లేకపోతే ఇంటి ట్యాక్స్లు, వాటర్ బిల్లులు వసూలు చేసేటోళ్ళు అడిగిపోయి అడిగి భయంతో చచ్చిపోతున్నారు. ఈయనకు వర్క్ ఆస్తులు కావాలట. ఇప్పుడు చెప్పండి, నిజంగా ఆస్తి కోసం తమ సీట్ల కోసం తాపత్రయపడే నాయకులు ఉన్నారా? లేకపోతే ముస్లిం సమాజం చదువుతోటి సంస్కరణతోటి ఒక మంచి దిశగా అడుగులు వేసి ఈ దేశాన్ని కాపాడడంలో తమ వంతు పాత్ర పోషించిన వాళ్ళుగా ఉండాలి. ఈ దేశాన్ని ఆక్రమించటం కాదు, ఈ దేశం తమను ఆదుకుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ దేశం ఎదుగుతే మేము ఎదుగుతామనే ఒక సంకల్పంతో ఉండాలి అనే దిశగా ఈ నాయకులు ఎవరు వాళ్ళకి హితబోధన చేస్తున్నారు, ఎవరు వాళ్ళకి ఆ రకంగా చేయూతనిస్తున్నారు? అవసరం లేదు వీళ్ళకి. ఎప్పుడైతే ముస్లిం సమాజం మొత్తం బాగా చదువుకొని చైతన్యవంతులు అవుతారో ఓటు బ్యాంకు రాజకీయాలను గ్రహిస్తారు. గ్రహిస్తే మతం పేరుతోటి దేశంలో చిచ్చు పెట్టాలి అనుకునే కొందరు నాయకుల ఈపులు మోగిస్తారు. అందుకే వాళ్ళని చెయ్యరు. ఆస్తులు మాత్రం కావాలి. ఎందుకంటే వాళ్ళకి ఇట్లా పైసలు ఇసిరేసి కష్టాల్లో ప్రజలు ఉండాలి, మనం పైసలు వేయాలి, పైసలు తీసుకున్నప్పుడు మనం ఏం చెప్తే గజ్జేయాలి. ఇక దీనికి సంబంధించి కేంద్ర మంత్రి giriraj singh కూడా అదే స్థాయిలో జవాబిస్తూ ఓవైసీపై విరుచుకుపడ్డాడు. భారత రాజ్యాంగం ఎవరికి సొత్తు కాదని తేల్చి చెప్పారు. భారత రాజ్యాంగం మీ తండ్రిది కాదంటూ విరుచుకుపడ్డాడు. మన తెలంగాణ భాషలో చెప్పాలంటే owaisi రాజ్యాంగం మీ అయ్యది కాదు, పూర్తిగా అపోహల్లో బతుకుతున్నావు, ఎవ్వరు చట్టానికి అతీతులు కాదని గుర్తుంచుకో అంటూ దీనికి సంబంధించి రా కేంద్ర మంత్రి giriraj singh అంతే స్థాయిలో asaduddin owaisiకి సమాధానం ఇచ్చారు. ఆయన చెప్పిన దాంట్లో తప్ప ఉందా? రాజ్యాంగం నిజంగా ఎవరికి చుట్టం కాదు, చట్ట ప్రకారం జరగాలి. ఎవరో కొంత రాజకీయ పార్టీలు తమ భవిష్యత్తు కోసం రాజ్యాంగాన్ని ఇష్టం వచ్చినట్టు మార్చేసి దేశ భవిష్యత్తును ప్రశ్నార్థకంగా చేస్తామంటే తర్వాత వచ్చిన వాళ్ళు చూస్తూ కూర్చోవాల్సిన అవసరం లేదు, దాంట్లో ప్రక్షాళన చేయాల్సిందే. అవునంటారా కాదంటారా? నేను మాట్లాడిన మాటల్లో తప్పుందంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి దయచేసి ఛానల్లో వీడియో చూడగానే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళతో కూడా సబ్స్క్రిప్షన్ చేయించండి. ఆర్ వాయిస్కి అతిపెద్ద బలం దీన్ని ఆదరిస్తున్న మీరు మాత్రమే. సబ్స్క్రిప్షన్ ఎంత పెరిగితే మన కుటుంబం అంత పెరిగింది అని చాలా ధైర్యం అనిపిస్తుంది. కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తేనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి సహాయ సహకారాలు చాలా అవసరం అండి. ఉన్నది ఉన్నట్టుగా ముక్కుసూటిగా, అలాగే ధర్మం, దేశం ఇలా మాట్లాడుకుంటూ వెళ్తే చాలామంది వాళ్ళెవరో వీళ్ళెవరో సహాయం చేస్తున్నారు అనుకుంటారు. అది అబద్ధం అండి. మాకు సహాయం చేస్తుంది ఓన్లీ మా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు మాత్రమే. వాళ్ళ వల్లే ఈ ఛానల్ ఈ మాత్రం కూడా మేము నడపగలుగుతున్నాం. కానీ ఆర్థిక ఇబ్బందులతో అయితే చాలా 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 ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి ఏం చేయగలము అనేది కూడా ఆలోచిస్తున్నాం. ఆ దిశగా అడుగులు కూడా వేస్తున్నాం. ఒక ఆఫీస్ పెట్టి చాలా చాలా కలలు ఉన్నాయి దేశానికి సంబంధించి, ధర్మానికి సంబంధించి, రాజకీయ నాయకుల ఓటు బ్యాంకుల గురించి ప్రతి ఒక్కరికి తెలియచేయాలి అని. బట్ అంత మాకు ఎక్విప్మెంట్ కానీ అంత స్థాయిలో స్టాఫ్ కానీ లేకపోవడంతో అడుగులు ముందుకు పడట్లేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళకే ప్రతి మంత్ శాలరీస్ విషయంలో కానీ మిగిలిన విషయంలో కానీ చాలా చాలా సతమతం అవుతున్నాం. మీరు ఆర్థికంగా చేయూతనందిస్తే డెఫినెట్గా ఈ సమస్య నుంచి మేము బయటపడతాం. మీరు చేసేది చిన్న సహాయం అయినా అది మాకు చాలా పెద్ద సహాయం అండి. దయచేసి స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలని ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. అండ్ వ్యాపారాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ ఆర్థికంగా మా ఛానల్ని నిలబెట్టడంతో పాటు కింద కామెంట్లలో పెడతా ఉంటారు కొంతమంది, అడుక్కుంటున్నావు, పైసలు అడుగుతున్నావు అని. అలా అడిగే పరిస్థితి లేకుండా మేము మా ఛానల్ని నడుపుకోగలమండి. మీ వ్యాపారాన్ని కూడా అంతే ప్రమోట్ చేస్తాం ఖచ్చితంగా. కాబట్టి దయచేసి వ్యాపార ప్రకటనలకు మా ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించి ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించాలి అనేదే మా ఛానల్ లక్ష్యం. దానికోసం eight three two eight five double zero five seven సిక్స్కి మీ సమస్యను పూర్తి వివరాలతో ఆడియో వీడియో క్లిప్పింగ్ పంపిస్తే ఒకవేళ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండే విధంగా చూసి పంపించండి. జై హింద్, జై భారత్.